ఒకసారి జై శ్రీరామ్. వేదికను అలంకరించిన ప్రజాప్రతినిధులకు, పోలీస్ శాఖ వారి సిబ్బందికి, మున్సిపల్ శాఖ సిబ్బందికి, వేదిక కింద ఉన్న మన కాలనీ నాయకులు.
ఆ సమస్య ఏందని చూసు చూడకపోవడం, విచ్చలవిడిగా అక్కడ ఏదైనా ఇల్లీగల్ కార్యక్రమాలు చేయడం, దాంతో హిందువులలో కూడా చాలా మంది మండపాల నిర్వాహకులకే ఓపిక లేకుండా వివిధ చిన్న చిన్న కారణాలతోటి ఆ లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసేసి ఆ పోలీసు వాళ్ళే నిమజ్జనం చేసే విధంగా తీసుకొచ్చిన కల్ప కార్యక్రమాలు గతంలో చాలా జరిగినాయి. కానీ ఈ మధ్యన జరుగుతలేవు. ఓపిక లేకుంటే గణేష్ మండపాలు కానీ గణేషులు కానీ పెట్టకూడదు. ఎవరైనా పెట్టిన వాళ్ళ దగ్గర భజన చేయండి, వాళ్ళ దగ్గర పోయి పాల్గొనండి. కానీ మనలో చాలా మంది ఓపికలు ఉండవు. చిన్న చిన్న మండపాల కాడ ఏదో చిన్న విషయం మాకు చందా పంచాయతీ వస్తుంది, ఇంకో పంచాయతీ వస్తుంది, ఇంకో వేరేదో వెనకటికి ఎప్పుడో పోయిన నాలుగైదేళ్ళ తీట పంచాయతీలన్నీ ఆలోచన తీస్తూ ఉంటారు. అలాంటి కార్యక్రమాలు చేయకుండా, ఎందుకంటే ఈరోజు చాలా మంది వనస్థలిపురం కానీ చుట్టుపక్కల కాలనీలలో కానీ గణేశుడు అనేసరికి పోలీసు వాళ్ళకు కానీ ఇంకొకరికైనా సరే వాళ్ళే కొట్లాడతారు, వేరే కూడా అవసరమే లేదు. కానీ మనం ఒక సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించిన వాళ్ళం. రేపు భవిష్యత్తులో మనం అందరికీ కూడా.
నుంచి వచ్చినటువంటి వివిధ కాలనీ నుంచి వచ్చినటువంటి యువకులకు, మరి ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి కార్పొరేటర్ నరసింహారెడ్డి గారికి, తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారికి, మరియు డీసీ మన జిహెచ్ఎంసి డిప్యూటీ కమిషనర్ యాదయ్య సార్ గారికి, మరియు రెవెన్యూ నుంచి వచ్చినటువంటి డిప్యూటీ తహసీల్దార్ అనిల్ గారికి, ఎలక్ట్రిసిటీ నుంచి వచ్చిన వారికి, మరియు ఇక్కడ ఈ మేడం ఉన్నది ఇక్కడ, మరి మా ఫైర్ నుంచి వచ్చినటువంటి ఫైర్ ఆఫీసర్ గారికి, ముఖ్యంగా ఇక్కడ ట్రాఫిక్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనందరికి కూడా. ఎందుకంటే ట్రాఫిక్ సజావుగా లేనిది ఏది ముందుకెళ్ళదు కాబట్టి మన ప్రొసెషన్ అంతా కూడా ట్రాఫిక్ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ట్రాఫిక్కి నిన్ననే ఛార్జ్ తీసుకున్నారు గట్టుమల్లు ఇన్స్పెక్టర్ గారు. మీకు అందరూ తెలియదు, మీరు అందరూ ఆయన భవిష్యత్తులో మంచిగా బాగా పనిచేయాలని ఒకసారి చప్పట్లు కొట్టండి. Thank you very much, thank you, thank you very much. Gattumallu గారు ఆయనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకా కొంత అవగాహన వస్తే ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో మనకందరు కూడా ముఖ్యంగా ట్రాఫిక్ సమస్యలే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మన రోడ్లు కానీ ఇవి కానీ కంజెస్టెడ్ ఉంటాయి కాబట్టి మన ప్రొసెషన్కు అది ఒక ఇదిగా ఉంటుంది. దాంట్లో మేము ట్రాఫిక్ సిబ్బంది, తర్వాత లా అండ్ ఆర్డర్ సిబ్బంది అందరం కలిసి కూడా ఏర్పాట్లు చేస్తాం. మా ఎస్హెచ్ఓ అశోక్ రెడ్డి గారు మరియు ఇద్దరు కూడా ట్రాఫిక్ సిఐ గట్టుమల్లి గారు ఇద్దరు కూడా కోఆర్డినేషన్తో మనం టీమ్గా, యాజ్ ఏ టీమ్గా అందరం మన అందరం కూడా యాజ్ ఏ టీమ్గా పనిచేసి ఈ గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా చాలా ఘనంగా జరుపుకోవాలని ఆశిస్తూ ఈ విజయవంతంగా పూర్తి చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా డీసీ గారు చాలా అందరికీ ఆకలి అవుతున్నట్టుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాన్సన్ట్రేషన్ లేదు, అటు మాట్లాడేటోళ్ళు అటు, ఇటు మాట్లాడేటోళ్ళు ఇట్లున్నారు. కొంచెం ఒక లాస్ట్ నేనే కాబట్టిగా కొన్ని విషయాలే ఉన్నాయి, పెద్దగా మేజర్ మేజర్గా ఒక స్పీచ్ ఒక గంట సేపు అయితే ఉండదు, ఒక ఐదు నిమిషాలు కరెక్ట్గా ఇంపార్టెంట్ పాయింట్స్. ఎందుకంటే మేము గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మా సిపి గారి ఆఫీస్లో కోఆర్డినేషన్ మీటింగ్ అయింది. అక్కడ కొన్ని పాయింట్లు మేము రాసుకోవడం జరిగింది. మా పబ్లిక్ నుంచి వచ్చేటువంటి, మన గణేష్ మండపాల నిర్వాహకుల నుంచి వచ్చేటువంటి విజ్ఞప్తులు మరియు రకరకాల